లాస్ట్ సీన్ అయితే మరీ ఘోరంగా ఉంది బాలకృష్ణ చేసేది. ఆ ఫైట్ ఆర్మీ వాళ్ళతో చేస్తాడు. ఏ ర- అసలు ఏ రకంగా బాలయ్య బోయపాటి గారికి ఆ అఖండ వన్ లో మనం ఒక షాట్ చూసాం, శివుడిది భూతనాథుడు ఒంట్లోకి వచ్చినప్పుడు ఆ షాట్ ఏ మళ్ళీ ఇప్పుడు అఖండ టూ లో ఈ ర- అసలు ఈ షాట్ మరీ ఘోరం. ఆర్మీ వాళ్ళతో త్రిశూలాన్ని తిప్పడం, గన్లు ఫైర్ అవ్వడం సూపర్ అసలు.
ఇన్ కేస్ ఇన్ కేస్ Rajamouli బాలయ్యతో తీస్తే ఎలా ఉంటుంది?
ఆ కాంబినేషన్ వేరు. బోయ బోయపాటి బాలయ్య కాంబినేషన్ ఎవరు తీసుకురాలేరు, రాలే రారు రాలేరు కూడా.
ఉంటే పాన్ ఇండియా లెవెల్ ఎలా ఉంటుంది?
అది వేరే రకంగా ఉంటది, అది ఇంకో రకంగా ఉంటది. సో ఇక్కడ మనం ఆలోచించాల్సింది కాంబినేషన్ ఆలోచించాలి. ఇప్పుడు బోయపాటి గారు రామ్ గారితో చేసి సినిమా ఫ్లాప్ అయింది, స్కంద వినయ విధేయరామ పోయింది. సో అక్కడ సెట్ అవ్వట్లేదు హీరో. బాలకృష్ణ గారు కూడా ఈజీగా సెట్ అయిపోద్ది. మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు వెళ్ళి ఒక జీపుని పైకి లేపుతా అంటే లేపగలుగుతారా? లేపరు. కానీ బోయపాటి బాలయ్య గారి సినిమాలు లేపుతారు ఖచ్చితంగా, కానీ అది సినిమా లాగే చూస్తారు. కానీ మీది మాత్రం అలా చూడరు. సో ఇక్కడ కాంబినేషన్ అనమాట. కాంబినేషన్ కుదిరితే ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది.
కానీ ట్రైలర్ బాగున్నప్పటికీ కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. సో దానికి ఏం చెప్తారు?
మామూలుగా ఇప్పుడు పండ్ల చెట్టుకి రాళ్ళు పడవా? ఇది అంతే. ట్రోల్ చేస్తుండ్రు, ఎక్కువ ట్రోల్ చేస్తే ఎక్కువ ఫేమస్ అయిపోద్ది. ఇంకా
ట్రోల్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్పగలుగుతారు? మీరు
నే- ఏం చేయలేరు, ట్రోల్ చేసినా ఏం చేయలేరు. చేసుకుంటే చేసుకోవచ్చు, ఇంకా మేలే కదా, ఫేమస్ అయిపోతారు కదా. ఇప్పుడు ఇవాళ మీ ఇవాళ మీరు ట్రోల్ చేస్తూ నవ్వినోడే రేపు పువ్వు అవుతాడు. ఆ పువ్వుని ఏం చేస్తారు?
వాళ్ళ
తల్లో పెట్టుకుంటారు ఆడవాళ్ళు అయితే, దేవుడి దగ్గరికి వెళ్ళి పూజిస్తారు. సో మీరు ఎంత ట్రోల్ చేస్తే అంత మేలే వాళ్ళకి. మీరు నవ్వినోడే రేపు పొద్దున పువ్వు అవుతాడు, వాడిని దేవుడి దగ్గర పెట్టి పూజిస్తారు, వాడికే వాల్యూ పెరుగుతుంది కదా. సో అది మీరు ట్రోల్ చేసినా ఫరక్ ఏం పడదు. ఈజీగా cake walk five hundred crores ఇది కొట్టబోతుంది. తెలుగు సినిమా ఇంకా మంచి ఇంకా మంచి లెవెల్కి వెళ్ళిపోతుంది ఈజీగా కేక్ వాక్.
ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కొట్టబోతుంది ఇదే మాట రిలీజ్ అయిపోయినప్పుడు మీరు చెప్తారు.
ఖచ్చితంగా అండి, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇది కొట్టబోతుంది. అఖండ టూ కొట్టబోతుంది. పాన్ ఇండియా మూవీ ఇది.
మళ్ళీ ఇదే మళ్ళీ ఇక్కడనే కలుద్దాం అందరితో. ఇదే ఇదే ఐదు ఐదు వందల కోట్లతో మీరు భారీ భారీ అంచనాతో మీరు.
కలుగుతామండి. పాన్ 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 అంటే అందరికి అంటే చెప్తా అంటే నేను చెప్తున్నాను అండి, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ అనేది కేక్ వాక్ అంటే నేనేం చెప్తున్నా అంటే ఈ సినిమా కాన్సెప్ట్ అందరికి అర్థమవుతుంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కేక్ వాక్ అంటున్నా. అంటే నేనేదో ఛాలెంజ్ చేసి ఏదో మిమ్మల్ని పొడి చేస్తాను కాదు, ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ఇది కొట్టబోతుంది. నార్త్ ఇండియా కూడా రిలీజ్ కాబోతుంది.